గోవిందపల్లిలో వైసీపీ నాయకుడు ప్రతాప్ రెడ్డిపై హత్యాయత్నం కేసులో ఇద్దరు వ్యక్తులు అరెస్టు. ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా.
నంద్యాల జిల్లా శిరివెళ్ల మండలం గోవిందపల్లి గ్రామంలో ఇటీవల వైసీపీ నాయకుడు ఇందూరి ప్రతాప్ రెడ్డిపై జరిగిన హత్యాయత్నం కేసులో ఇద్దరు వ్యక్తులను అరెస్టు చేసినట్లు నంద్యాల జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా తెలిపారు. ఆళ్లగడ్డ డీఎస్పీ కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ రవిచంద్రారెడ్డి అనే వ్యక్తి ఈ నెల 5న ఇందూరు ప్రతాప్ రెడ్డిపై కత్తితో దాడి చేశారని, ఈ కేసులో రవిచంద్రారెడ్డి, ఫకీరయ్య అనే వ్యక్తులను అరెస్టు చేసినట్లు ఎస్పీ తెలిపారు. 2017వ సంవత్సరంలో అదే గ్రామానికి చెందిన ప్రతాప్ రెడ్డి అన్న ఇందూరు ప్రభాకర్ రెడ్డి హత్య కేసులో రవిచంద్రారెడ్డి కూడా ముద్దాయిగా ఉన్నారన్నారు. పాత కక్షల కారణంగా దాడి చేసి ఉండవచ్చునని భావిస్తున్నట్లు ఆయన తెలిపారు. ఈ కేసులో సహకరించిన మరో ఇద్దరు ముద్దాయిల కోసం తీవ్రంగా గాలిస్తున్నట్లు ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా తెలిపారు. మీడియా సమావేశంలో Allagadda DSP Pramod, Sirivella CI Vamshidhar, SI Chinnapeeraiah పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు మన గోవిందపల్లి సిరివెల్ల పిఎస్లో, సిరివెల్ల మండల్లో జరిగిన అటెంప్ట్ టు మర్డర్ కేసు గురించి ఈరోజు ప్రెస్ బ్రీఫింగ్ పెట్టడం జరిగింది. దాంట్లో ఇందూరి ప్రతాపరెడ్డి, గోవిందపల్లి చెందిన వ్యక్తి పైన అటెంప్ట్ టు మర్డర్ అటెంప్ట్ జరిగింది. అది కూడా మన 5th April morning 10:30కి ప్రతాప్ రెడ్డి గుడికి వెళ్ళినప్పుడు టూ మెంబర్స్ బైక్లో వచ్చారు. తర్వాత వీళ్ళ పైన కత్తితో అటాక్ చేసిన తర్వాత అక్కడ నుంచి పారిపోయారు. తర్వాత వెంటనే మన పోలీస్ వాళ్ళు వచ్చి వీళ్ళకి షిఫ్ట్ చేసిన తర్వాత జీజీహెచ్లో ఫస్ట్ షిఫ్ట్ చేశారు. అక్కడ నుంచి ఉదయానంద్కి షిఫ్ట్ చేశారు. ఇప్పుడు మన ఇందూరి ప్రతాప్ రెడ్డి ఇప్పుడు హైదరాబాద్లో ఆ ట్రీట్మెంట్ తీసుకుంటారు. ఇప్పుడు వీళ్ళు స్టేబుల్ ఉన్నారు. దీని విషయంలో మనకి A1 ఎవరు? రవిచంద్ర రెడ్డి అండ్ A2 Sandeep Pogula Pakirayya, ఆ సంజామల పెరుసుమల మండల్, సంజామల మండల్లో పెరుసుమల గ్రామం చెందిన వాళ్ళు. వీళ్ళ ఇద్దరు వచ్చి ప్లాన్గా కత్తి తీసుకువచ్చి ఒక సంచిలో వాళ్ళపైన అటాక్ చేశారు. అటాక్ చేసిన తర్వాత అక్కడి నుంచి పారిపోయాడు. పారిపోయిన తర్వాత మన డిఎస్పి ఆళ్లగడ్డ గారు వాళ్ళ ఆధ్వర్యంలో మన సిఐ సిరివెల్ల, ఎస్ఐ సిరివెల్ల, సిఐ గొల్లగూడల అన్ని టీమ్ ఏర్పాటు చేసి A1 A2కి ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. దాని ముఖ్యంగా ప్లేస్ ఆఫ్ అరెస్ట్ అన్ని అది మీకు ఇస్తాము ప్రెస్ నోట్లో అన్ని డీటెయిల్స్. దాంట్లో ముఖ్యంగా 2017లో ఎవరైతే ఇందూరి ప్రతాప్ రెడ్డి గారు అన్నయ్య ఇందూరి ప్రభాకర్ రెడ్డికి ఒక మర్డర్ కేసులో వీళ్ళే ఈ కేసులో A1 A5 ఉన్నారు. ఆ దాంట్లో అప్పటి నుంచి వీళ్ళకి పాత కక్షలు ఉన్నాయి. వీళ్ళతో విలేజ్ సుప్రీమసీ ఉండొచ్చు, పొలిటికల్ డామినెన్స్ ఉండొచ్చు, చిన్న చిన్న ఇష్యూస్ మీద వీళ్ళ మధ్యలో క్లాషెస్ ఉన్నాయి. తర్వాత కేసెస్ పెట్టడం, తర్వాత ఒకసారి పీడీ యాక్ట్ కూడా పోయాడు. నిన్న 337 కేసులో ఉన్నారు రవిచంద్ర రెడ్డి. అప్పుడు కూడా వీళ్ళు ఏమనుమానం అంటారు అంటే వాళ్ళే ప్లాన్ చేసి నాకు చేశారు. అట్లా అనుమానంలో వీళ్ళు డామినేషన్ కోసం ఇప్పుడు ఈ ప్లాన్ చేసి అటెంప్ట్ మర్డర్ చేశారు. తర్వాత దాంట్లో ఇంకా కొన్ని A3, A4, A5 ఎవరైతే ఉన్నారో ఎవరు వీళ్ళకి సపోర్ట్ చేశారు. తర్వాత పారిపోవడానికి వారు ముందు ప్లానింగ్ తెలిసిన వాళ్ళు కూడా మన కేసులో పెట్టి వాళ్ళపైన కూడా ఆ చర్యలు తీసుకుంటాం. మీకు ఏదైనా క్వశ్చన్ అడగవచ్చు.
ఫస్ట్ 1+1 సెక్యూరిటీ ఎందుకు తొలగించారు?
అదే ఒక ఎస్ఆర్సి ప్రకారం ఎవరెవరికి థ్రెట్ లేదు. ఇప్పుడు 7 ఇయర్స్ నుంచి వాళ్ళకి ఏం కేసెస్ వాళ్ళపైన లేదు, ఓన్లీ అనుమానం చెప్తున్నాడు కానీ కేసెస్ లేదు. దానికోసం ఇది ఆడిట్లో వస్తాయి.
రిస్టోర్ చేసేది
అది మన రిపోర్ట్లో ప్రకారం చేస్తాము. ఇప్పుడు కూడా పికెట్ పెంచుతాము. ఇప్పుడు ట్రయల్ కూడా దగ్గర ఉంది కాబట్టి ఇంకా సెక్యూరిటీలో పర్సనల్గా డిఎస్పీ గారు కూడా చూస్తారు. ప్రతిసారిలో కౌన్సిలింగ్ చేయడం, సిఐ గారు పిలిపించడం, మన ప్రతాప్ రెడ్డి గారు కూడా ఏం చెప్పట్లేదు, థ్రెట్ ఉంది, అనుమానం ఉంది. సో కౌన్సిలింగ్ చేస్తున్నారు, పికెట్ కూడా అలర్ట్గా ఉన్నారు. కానీ ఇదే ప్లాన్గా రెక్కీ చేసినప్పుడు ఇప్పుడు బయట పికెట్ పోతారు, అన్నీ చూసుకొని చేశారు. కానీ అలా పికెట్ ఉన్నప్పుడు వీళ్ళు వెంటనే వచ్చి వాళ్ళకి షిఫ్ట్ చేయడంతో కూడా మనకి ఈరోజు వాళ్ళు బతుకున్నారు అండ్ ఇప్పుడు స్టేబుల్ ఉన్నారు.
సార్, ఇప్పుడు ఎంతవరకు
ఇప్పుడు మనకి A1 A2 arrest అయ్యారు. A3, A4 ఎవరెవరు హెల్ప్ చేశారో వాళ్ళపైన కూడా మనం ఇప్పుడు చర్యల ప్రకారం చేస్తాం.
ఫర్దర్ ఎటువంటి లేకుండా రాబోయే
ఇటువంటి ఘటనలు పునరావృతం రాకుండా.
ఎటువంటి ఘటన కూడా ముందు మన ఇక్కడెక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇక్కడెక్కడ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి, పెద్దది లేకుండా అన్ని సిఐ, ఎస్ఐ, సిఐ లెవెల్తో, డిఎస్పి లెవెల్తో, తర్వాత ఎస్పీ లెవెల్తో కూడా అన్ని ముందు ఐడెంటిఫై చేసి వాళ్ళకి బాగా కౌన్సిలింగ్ ఇచ్చి then పల్లె నిద్ర ప్రోగ్రామ్ చేసి అన్నీ స్టార్ట్ చేద్దాము. ఆల్రెడీ నడుస్తుంది. అన్ని చిన్న ఇష్యూస్ వెంటనే మన నోటీస్లో వచ్చి ఎస్ఐ, ఎస్హెచ్ఎల్ లెవెల్లో సో అటు వాళ్ళే అదే ప్రజలకు కూడా అదే చెప్తున్నాము. మీకు ఏదైనా చిన్న ఇష్యూ అయితే పోలీస్కి వెంటనే కాల్ చేయాలి. ఈ చర్యలు మీ చేతిలో తీసుకుంటే ఏం ఉపయోగం లేదు. దాని తర్వాత నువ్వు కక్ష పడతాయి, కన్విక్షన్ వస్తాయి, ట్రయల్ నడుస్తుంది, అన్నీ మీకు నష్టం వస్తాయి. సో ఏదైనా ప్రాబ్లం అయితే మనం ప్రాపర్గా స్టేషన్ లెవెల్లో సాల్వ్ చేయవచ్చు, ఏదైనా సాల్వ్ చేద్దాము. కానీ అట్లాంటి వాయిలెన్స్కి ఈ ఏరియా అంతా ప్రశాంతంగా ఉండాలి, వాయిలెన్స్ చేయకూడదు. చేస్తే కూడా బాగా స్ట్రింజెంట్ యాక్షన్ ఉంటాయి మీ పైన. తర్వాత అన్ని విధాలకి మన యాక్షన్స్ తీసుకుంటాము.
A2 పేరు ఎంత సార్?
అది మీ ప్రెస్ నోట్లో ఉంటాయి. సందీప్ ఉగల పక్కీరయ్య.
ఫకీరే.
పక్కీరయ్య.
డిస్ప్యూట్ రిజిస్టర్స్ కూడా పెడుతున్నాము.
ఆ తర్వాత డిస్ప్యూట్ రిజిస్టర్స్ కూడా పెడుతున్నాము. ఇక్కడ చిన్న చిన్న డిస్ప్యూట్స్ ఉంటాయి, కొన్ని ల్యాండ్ డిస్ప్యూట్స్ ఉన్నాయి. వాళ్ళ బోత్ పార్టీస్కి తెలీదు ఏం చేయాలో, దాంట్లో కోర్టు ఎట్లా ప్రూవ్ అవ్వాలి. కోర్టు ఆర్డర్ వచ్చిన తర్వాత కూడా ఒక ఈపీ పిటిషన్ ఉన్నాయి. కోర్టు ఆర్డర్ ఇంప్లిమెంట్ చేయడానికి అన్ని మన డిస్ప్యూట్ రిజిస్టర్లో ఇప్పుడు స్టార్ట్ చేసి అన్ని డిస్ప్యూట్ మన నోటీస్లో పెట్టి ఇప్పుడు బీట్ వల్ల పోయినప్పుడు ఇప్పుడు ఎట్లా సిచ్యువేషన్ ఉంది, అక్యూజ్ ఎట్లా చేశారు, విక్టిమ్ ఎట్లా చేశారు, అందరిపైన నిఘా స్టార్ట్ చేయడం జరుగుతుంది.
హలో నంద్యాల న్యూస్ 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ 10 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.